అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో పడుతున్నటువంటి గెస్ట్ ఉద్యోగాల గురించి మరి మరికొన్ని జిల్లాల్లో కూడా మరి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ ప్రకారము రావడం జరిగింది. మరి ఆ ఏ జిల్లాలలో రావడం జరిగింది అనేది ఈ వీడియోలో చూస్తాము. మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. So మేజర్గా మీరందరూ కూడా మన ఛానల్ చూస్తూ ఉన్నారు. మన ఛానల్లో ఉన్నటువంటి జెన్యున్గా అంటే సో తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జాబ్ అప్డేట్ అనేది మీకు అందించబడుతుంది. మ్యాక్సిమం మనకు తెలిసినప్పుడు సో అది అంటే న్యూస్లో వస్తేనే, అంటే మనకు వచ్చినటువంటి న్యూస్ పేపర్ల ఆధారంగానే చెప్పడం జరుగుతుంది. సో ఎందుకంటే మనకు ఆ పోస్ట్ పడ్డా పడకున్నా కాకుండా కంపల్సరీగా పడితేనే మీకు తెలియజేస్తాం అన్నట్టు. ఆ జిల్లాలో ఏ జిల్లాలో పోస్టులు పడ్డాయి, ఎప్పుడు లాస్ట్ డేట్ అనేది కూడా చాలా క్లియర్గా ఇక ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. మరి ఈ యొక్క వీడియోలో ఎన్ని జిల్లాల్లో పడ్డాయి అనేది కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గెస్ట్ ఉద్యోగాలకు మరి దరఖాస్తు సుమారుగా దీనిలో ఈ గెస్ట్ ఉద్యోగాలలో మ్యాక్సిమం పీజీ అడుగుతున్నాడు అండి. వీళ్ళకు కామన్గా కామన్గా మాత్రం ఏమడుగుతారంటే పీజీ అడుగుతున్నాడు. సో పీజీతో పాటుగా ఇంకా నెట్ ఉంటే నెట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇస్తున్నాడు, తర్వాత సెట్ ఉన్న వాళ్ళకు కూడా ఎక్కువ అవకాశం ఇస్తాడు, తర్వాత ఎక్స్పీరియన్స్ కూడా చూస్తాడు, తర్వాత పిహెచ్డి కూడా చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ వీళ్ళు ఎవరు లేనప్పుడు పీజీ వాళ్ళకు కూడా ఇస్తాడు. మీరు ఎవరు అప్లై చేసుకోవచ్చు, పీజీ కంప్లీట్ చేసిన అందరూ అప్లై చేసుకోవచ్చు. సరే, నెట్ ఉంటే వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది, సెట్ నెట్ పిహెచ్డి ఉన్న వాళ్ళకు ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది. నెట్ వాళ్ళు పిహెచ్డి వాళ్ళు గంత చదువుకొని కూడా వాళ్ళు వాళ్ళు జాబు జాబు గవర్నమెంట్ జాబులు ఉంటారు ఉండి ఉండొచ్చు. లేదా నెట్ సెట్ పిహెచ్డి ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే ఫస్ట్ వాళ్ళకి ప్రియారిటీ ఇస్తారు. వీరు ఈ ముగ్గురు ఎవరు లేకపోతే పీజీ చేసిన వాళ్ళకు అవకాశం ఇస్తారు అనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మరి ఏ జిల్లాలో అర్హతలు తెలిసిన P G NET SET or P H D ఏదైనా ఒకటి ఉంటే సరిపోతుంది. ఇన్ కేస్ పీజీ ఇది ఉన్నా కూడా పీజీ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి దరఖాస్తులు ఆహ్వానము. దరఖాస్తు ఆహ్వానం కాలేజీలు ఏ కాలేజీలో అవుతున్నాయి? ఆలేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల వాళ్ళు ఈ యొక్క రేపే లాస్ట్ డేట్ అండి. ఎప్పుడు లాస్ట్ డేట్ సార్ అంటే ఇరవై మూడు ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై ఐదు ఇది లాస్ట్ డేట్ అండి. ఇది లాస్ట్ డేట్ కాబట్టి తప్పకుండా మీరు రేపే లాస్ట్ డేట్ ఉంది, జూ జూలై ఇరవై మూడు లాస్ట్ డేట్. ఇబ్రహీంపట్నం డిగ్రీ కళాశాలలో కూడా గెస్ట్ ఫ్యాకల్టీకి సో పోస్టులు ఆహ్వానం తీసుకుంటున్నారు. చంచల్గూడ డిగ్రీ కళాశాలలో కూడా ఈ పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. సో జగిత్యాల జిల్లా వాళ్ళు అడిగారు సార్ నేను నాకు మీరు కామెంట్ చేయండి ఏ జిల్లాలో ఆ జిల్లా కూడా చూసి నేను మ్యాక్సిమం మీరు కింద కామెంట్ చేస్తే అక్కడ నేను చూస్తా, మీ జిల్లా సంబంధించిన పేపర్ న్యూస్ కూడా అంత చదివి మ్యాక్సిమం చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు కామెంట్ చేస్తే నేను కామెంట్ లైక్ చేస్తా ఉంటే మీకు ఎక్కువగా అన్ని జిల్లాల గురించి చెప్పే ప్రయత్నం చేస్తాం. జగిత్యాల ఎస్కేఎన్ఆర్ నుంచి కూడా మనకు డిగ్రీ కళాశాల నుంచి గెస్ట్ ఫ్యాకల్టీకి దరఖాస్తు తీసుకుంటున్నారు.
తర్వాత ఖమ్మము ఖమ్మం వాళ్ళు అడిగారు, ఖమ్మం ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నుంచి సో గెస్ట్ ఫ్యాకల్టీకి దరఖాస్తు తీసుకుంటున్నారు. నెక్స్ట్ మణుగూరు టీచింగ్ పోస్ట్ అంటే మణుగూరు అనేటువంటి ఈ యొక్క సంస్థలోని టీచింగ్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, అక్కడ కూడా తీసుకుంటున్నారు. మెదక్ డిగ్రీ కళాశాలలో కూడా పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, అక్కడ దరఖాస్తు తీసుకుంటున్నారు. సిద్దిపేట డిగ్రీ కళాశాలలో కూడా సో వేకెన్సీ ఉన్నాయి. నిజామాబాద్ సో గిరిరాజ గిరిరాజ డిగ్రీ కళాశాలలో మరియు పీజీ కళాశాలలో కూడా వేకెన్సీ పోస్టులకు దరఖాస్తు చేసుకుంటున్నారు. సో ఒక్కొక్కటి మనం ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. సో ఎందుకంటే మనకు ఒక్కొక్క నెంబర్ వన్ ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు మనము మణుగూరు టీచింగ్ పోస్టుల గురించి మాట్లాడుకుంటాము. తెలంగాణ తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మణుగూరులో atomic so atomic energy central school ఒప్పంద పద్ధతిన అంటే ఇక్కడ సో కాంట్రాక్ట్ పద్ధతిన టీచింగ్ పోస్టుల భర్తీకి డెమో స్కిల్ టెస్ట్ నిర్వహిస్తుంది. సో ఇక్కడ మామూలుగా ఏ రోజు అనేది గుర్తుపెట్టుకోవాలి, డేట్ అనేది. సో ఏ పోస్టులు ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి T G T Hindi, Sanskrit, social science పోస్టులు ఉన్నాయండి. సో ఇది మణుగూరులో మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాళ్ళు అడిగారు. సో వాళ్ళకి పోస్టులు పడ్డాయి. సో వీరు పోస్టులకు degree or B A humanities or P G B Ed తో పాటుగా సీటెట్ పేపర్ టూ అర్హత అనేది ఉండాలండి కంపల్సరీగా. వీళ్ళకి వేతనం చాలా ఎక్కువ ఉందండి. వీళ్ళ వేతనం వచ్చేసి మణుగూరులో వేతనం వచ్చేసి ఎంత ఉంది సార్ అంటే సో ముప్పై నాలుగు వేల నూట ఇరవై రూపాయల శాలరీ ఉంది. సుమారుగా ముప్పై ఐదు వేల వరకు శాలరీ ఉన్నది. వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ స్కిల్ టెస్ట్ అంటే స్కిల్ టెస్ట్ మరియు డెమో టీచింగ్ క్లాస్ ద్వారా ఎంపిక చేస్తారు. సో ఇక్కడ ఇంటర్వ్యూ తేదీ ఎప్పుడు సార్ అంటే ఇరవై మూడు, మ్యాక్సిమం అన్ని అన్ని జిల్లాల్లో కూడా ఇరవై మూడు తేదీ లాస్ట్ డేట్ ఉందండి. ఇరవై మూడు నాడు వీళ్ళు ఆల్మోస్ట్ అదే రోజు డెమో నిర్వహిస్తున్నారు. So A A E A E C S Manuguru H W P colony Ashwapuram, అశ్వాపురంలోని ఇక్కడ అశ్వాపురం అనేటువంటి అక్కడ ఉంటుందండి. ఇక్కడ మణుగూరులో దగ్గరలో ఉన్నటువంటి అశ్వాపురం కాలనీలోని ఈ యొక్క టీచింగ్ పోస్టులకు వేకెన్సీకి వాళ్ళు డెమో తీసుకోపోతున్నారు, డెమో తీసుకుంటున్నారు. నెక్స్ట్ సో జగిత్యాల జిల్లా వాళ్ళకు అతిథి అధ్యాపకుల పోస్టు దరఖాస్తు తీసుకుంటున్నారండి. జగిత్యాల జిల్లాలోని ఎస్కేఎన్ఆర్ జగిత్యాల జిల్లాలోని ఎస్కేఎన్ఆర్ ఎన్ఆర్ ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలోని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి విద్యా సంవత్సరానికి గాను వివిధ సబ్జెక్టులు బోధించేందుకు అతిథి అధ్యాపకులను నుంచి ముఖ్యంగా దరఖాస్తులు తీసుకుంటున్నారు. దానిలో సో ఇక్కడ కామర్స్ ఒకటి, కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్ ఒకటి, ENGLISH ఒకటి, TELUGU రెండు, హిస్టరీ ఒకటి, గణితం ఒకటి, భౌతిక శాస్త్రం ఒకటి, పొలిటికల్ సైన్స్ ఒకటి. ఓకేనా, ఇవి ఖాళీలు ఉన్నాయని చెప్పేసి. సో ఇది జగిత్యాల జిల్లా వాళ్ళకు ఉన్నటువంటి న్యూస్. నెక్స్ట్ ఖమ్మం జిల్లా వాళ్ళకు వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే ఖమ్మం జిల్లా వాళ్ళకు సో అతిథి అధ్యాపకుల పోస్ట్ దరఖాస్తు అవ్వాలని చెప్పేసి ఖమ్మం ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలోని అతిథి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలని సో కళాశాల సో ప్రిన్సిపల్ తెలియజేశారండి. ఇక్కడ పోస్ట్ వచ్చేసి హిస్టరీ ఒకటి ఉంది, హిస్టరీ ఒకటి ఉంది, కామర్స్ రెండు ఉన్నాయి, కెమిస్ట్రీ ఒకటి ఉంది, బాటనీ ఒకటి ఉంది, TELUGU ఒకటి ఉంది, ENGLISH ఒకటి ఉంది, కంప్యూటర్ సైన్స్ ఒకటి ఉంది, గణితం ఒకటి ఉంది. ఈ పోస్టులకు ఇరవై మూడు లాస్ట్ డేట్ అండి. అన్ని జిల్లాల్లో కూడా ఇరవై మూడు లాస్ట్ డేట్, రేపే లాస్ట్ డేట్ అన్నట్టు. కాబట్టి తప్పకుండా మరి వాళ్ళన్నా ఇంకా మీ ఫ్రెండ్స్ ఉంటే కూడా వాళ్ళకు షేర్ చేయండి, వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు యూజ్ అవుతుంది. సో ఎందుకంటే వాళ్ళు కూడా చూసి మరి వాళ్ళకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి సో మ్యాక్సిమం ఇంకా వేరే జిల్లాలలో చెంచలగూడలోని డిగ్రీ కళాశాలలోని చెంచలగూడ డిగ్రీ కళాశాలలో చెంచలగూడ డిగ్రీ కళాశాలలోని ఇక్కడ పోస్టులు పడ్డాయండి. సో అందులో ఆంగ్లము ఒకటి ఉంది, అరబిక్ రెండు ఉన్నాయి, కామర్స్ రెండు ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్ నాలుగు ఉన్నాయి, ఎకనామిక్స్ ఉర్దూలో ఒకటి ఉంది. కాబట్టి ఇది చెంచలగూడ డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి అంశం ఇది. తర్వాత మనం ఇంకా ఏం చూసినాం సార్ అంటే నెక్స్ట్ చూడవలసింది సార్ అంటే జగిత్యాల జిల్లా చూసినాం. ఆలేరు ఆలేరు ఆలేరులో ఉన్నటువంటి చూసినట్లయితే ఆలేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని అతిథి అధ్యాపకులకు దరఖాస్తు చేసుకుంటున్నారు. అందులో Telugu, computer science, physics, dairy science, so English ఇవన్నీ పోస్టులకు దరఖాస్తు చేస్తున్నారు. ఇరవై ఇరవై మూడు ఇరవై మూడు డేట్, సో జూలై ఇరవై మూడవ తేదీ అనేది లాస్ట్ డేట్ కాబట్టి మీరు ఆ లోపు అప్లై చేసుకోవాలి అనేది మనకు. నెక్స్ట్ ఇక్కడ ఏ జిల్లాలో ఇంకొకటి ఏంటి సార్ అంటే సిద్దిపేట జిల్లా వాళ్ళకు సిద్దిపేట జిల్లా వాళ్ళకు కూడా ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అతిథి అధ్యాపకులకు మరి సిద్దిపేట డిగ్రీ కళాశాలలోని బయోటెక్నాలజీ ఒకటి ఉంది, కామర్స్ ఐదు ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్ ఎనిమిది ఉన్నాయి, కంప్యూటర్ అంటే కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్ ఎనిమిది ఉంది, డాటా సైన్స్ ఒకటి ఉంది, ఫిషరీస్ విభాగంలో ఒకటి ఉంది, హిస్టరీలో రెండు ఉన్నాయి, పొలిటికల్ సైన్స్ ఒక పోస్ట్ ఉంది, స్టాటిస్టిక్స్ ఒకటి ఉంది, TELUGU ఐదు పోస్టులు ఉన్నాయి. ఇరవై నాలుగు లోపు లాస్ట్ డేట్ అన్నాడు సిద్దిపేట డిగ్రీ కళాశాల వాళ్ళకు. ఓకేనా. ఇంకా సో మనం ఆల్రెడీ ఇంకా మీరు ఏం చూసాం సార్ అంటే ఆల్రెడీ చూసినాము, ఇబ్రాహీంపట్నం చూసామా, ఇబ్రాహీంపట్నం చూసాం. ఓకేనా. నెక్స్ట్ శేర్లింగంపల్లి బిహెచ్ఎల్లోని టౌన్షిప్లో శేర్లింగంపల్లిలోని మనకు పోస్టులు పడ్డాయండి శేర్లింగంపల్లిలో. మరి శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి ఏ పోస్టులు మేజర్గా చూసినట్లయితే ENGLISH ఆంగ్లం, ఇక్కడ ఆంగ్లంతో ఆంగ్లంలో ఉంది అండ్ ENGLISH, TELUGU, చరిత్ర, రాజనీతి శాస్త్రం, గణితం, కంప్యూటర్ సైన్స్లో ఈ విధంగా ఆల్మోస్ట్ ఈ ఈ విభాగాల్లోని పోస్టులు నింపుతా ఉన్నాడు అనేది మీరు చూడొచ్చు. తర్వాత వచ్చేసి ఇబ్రాహీంపట్నం సంబంధించినటువంటి ఇది ఇబ్రాహీంపట్నం సంబంధించినది. సో ఆల్రెడీ చూసాము. బోధన్ అతిథి అధ్యాపకుల పోస్ట్ దరఖాస్తు ఆహ్వానం. బోధన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని సబ్జెక్టులు బోధించేందుకు ఈ విధంగా సుమారుగా పదిహేడు ఒక్కొక్క ఒక్కొక్క పోస్ట్ చొప్పున, అంటే కెమిస్ట్రీ విభాగంలో ఒక్కొక్క పోస్టు ప పదమూడు చొప్పున పదమూడు ఇచ్చిండు. చాలా పోస్టులు ఎక్కువ ఉన్నట్టున్నాయి ఇక్కడ. బాన్సువాడలోని బాన్సువాడ కామారెడ్డి జిల్లాలోని కామారెడ్డి గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలోని గెస్ట్ లెక్చర్ పోస్టులకు అప్లికేషన్ ఇస్తున్నారు. సో ఈ మీకు కనిపిస్తున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న అన్ని పోస్టులు ఉన్నాయండి. సో కామారెడ్డి డిగ్రీ కళాశాలలో కూడా, ఓకేనా. నెక్స్ట్ ఇది కామారెడ్డి సంబంధించింది ఇది కూడా. సో ఇక్కడ ఇది గద్వాల్ జిల్లాలోని ఆ, ప్రభుత్వ వైద్య కళాశాలలో కాంట్రాక్ట్ పోస్టులు నిర్వహిస్తున్నారు. తర్వాత సో నల్గొండ జిల్లా వాళ్ళు అడిగారు. నల్గొండ జిల్లా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి లెక్చరర్ గెస్ట్ లెక్చర్కు అన్నారు. ఎకనామిక్స్ ఒకటి ఉంది, కామర్స్ రెండు ఉన్నాయి, బాటనీ ఒకటి ఉంది, మైక్రోబయాలజీ ఒకటి ఉంది. ఆ, ఇక్కడ ఏ హిందీ TELUGU పోస్ట్ నాలుగు ఉన్నాయండి. TELUGU పోస్ట్ నాలుగు ఉన్నాయి కాబట్టి వాళ్ళు నల్గొండ వాళ్ళు అప్లై చేసుకోండి. ఇది గద్వాల్ వాళ్ళకు కూడా పోస్టులు ఉన్నాయి. తర్వాత నల్గొండ చూసినాం. తర్వాత ఇది మెదక్ జిల్లాలోని మెదక్ వాళ్ళు అడిగారు. మెదక్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని మరి వీళ్ళకు హిందీ ఒకటి ఉంది మెదక్ డిగ్రీ కళాశాలలోని. సో జువాలజీ ఒకటి ఉంది, TELUGU ఒకటి ఉంది, ఆ, కంప్యూటర్ సైన్స్ వాళ్ళకు నాలుగు పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇరవై మూడు లాస్ట్ డేట్ వీళ్ళకు కూడా. సో మొత్తం మీద అన్ని అన్ని డిగ్రీ కళాశాలలో కూడా మ్యాక్సిమం పోస్టులు పడ్డాయని మీరు మీరు చేయవలసిందల్లా ఆల్మోస్ట్ మరి ఎక్కడెక్కడ పడ్డాయని చూసినాం. అక్కడ మీరు అప్లికేషన్ చేసుకోవాలి. So thank you to all.